ఎందుకు బాయ్కాట్ చేశారనేటువంటిది గని కార్మికులకు తెలియాలి. తెలియకపోతే, మనకు వాస్తవాలు తెలియకపోతే మరి కుదరదు. కాబట్టి తప్పకుండా తెలవాల్సినటువంటి అవసరం ఉందని బాయ్కాట్ చేసిన తర్వాత సింగరేణిలో ఉన్నటువంటి అన్ని గనులు డిపార్ట్మెంట్ల ఉద్యోగులను కలిసి ఎందుకు బాయ్కాట్ చేసినాం అనేటువంటిది తెలపడం జరుగుతూ ఉంది. ప్రధానంగా గని కార్మికులు ఈరోజు ఏదైతే లాభాల వాటా ఏదైతే ఉందో దాని కొరకు 1000 కళ్ళతో చూస్తున్నటువంటి పరిస్థితి నేడుంది. గత నెల అంటే ఆగస్టు 24 తారీఖున బోర్డు డైరెక్టర్ల మీటింగ్ జరిగింది. ఆ మీటింగులో వాస్తవ లాభాలు అనేటువంటి వాళ్ళకు తెలిసినాయి. దానిని వెంటనే గుర్తింపు సంఘానికి తెలపడం ద్వారా ఆ తర్వాత పర్సంటేజ్ అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఒకటో రెండో పెంచడం అనేటువంటిది ఆనవాయితీగా గత 20-25 ఏళ్ల నుంచి నడుస్తూ ఉంది. ఏదైతే వాస్తవ లాభాలను ఆడిట్ తర్వాత సింగరేణి కంపెనీ ప్రకటించాల్సింది ఉండే, లేనటువంటి నేపథ్యంలో, గుర్తింపు సంఘానికి చెప్పలేనటువంటి నేపథ్యంలో ఇవాళ బొగ్గు గని కార్మికులకు దీనిలో ఏదో కుట్ర దాగుంది, యాజమాన్య ప్రభుత్వాలు కలిసి మనకు సంబంధించినటువంటి లాభాల వాటా విషయంలో దెబ్బతీసేటువంటి పరిస్థితి ఉన్నదని ఒక హెచ్చరిక చేయాలనే ఉద్దేశంతో మనం కనుక అలర్ట్గా ఉండి దాన్ని ప్రతిఘటించకపోతే మనకు నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి ఆలోచించి బాయ్కాట్ చేయడం జరిగింది. ఇకపోతే ఇదే సంవత్సరం మార్చ్ 7 తారీఖున సిఎండ్ఎండి గారి స్ట్రక్చరల్ కమిటీ సమావేశం జరిగింది. ఆ సందర్భంగా గని కార్మికులకు సంబంధించినటువంటి ఏదైతే శాశ్వత ప్రయోజనాలకు సంబంధించినటువంటిది ఏదైతే ఉందో సొంత ఇంటి పథకం అనేటువంటిది ప్రప్రథమంగా గుర్తింపు సంఘం ఇవాళ యాజమాన్య దృష్టికి తీసుకొని పోయింది. ఆ సందర్భంగా తీవ్రమైనటువంటి చర్చలు జరిగిన నేపథ్యంలో సిఎండ్ఎండి గారి నోటి నుంచే వచ్చింది ఏమంటే, తప్పకుండా సింగరేణిలో చదువు తక్కువ ఉన్నటువంటి ఉద్యోగులు ఉన్నారు, ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి నాకు తెలుసు, తప్పకుండా మీరు పెట్టినటువంటి డిమాండ్ చాలా మంచిది, దాన్ని ముందుకు తీసుకుపోదామంటూ ఆయన 3 విషయాలు మాట్లాడాడు. నెంబర్ 1, ఏదైతే మనం చేస్తున్నటువంటి గనులకు దగ్గర ప్లేస్, ప్రైవేట్ ప్లేస్ ఏదైతే ఉంటే దాన్ని కొని ఇద్దామా, లేకపోతే సింగరేణి కంపెనీకి సంబంధించిన జాగానే మరి లీజు పద్ధతిలో ఉంది, మనకు డైరెక్ట్గా కార్మికులకే చెందే విధంగా ఇస్తే ఇబ్బందులు ఏమన్నా ఉంటాయా, మరి ఆ పద్ధతిలో సింగరేణి ల్యాండ్ను ఇద్దామా, లేకపోతే మనకు గనులకు దగ్గర ఉన్నటువంటి ప్లేసులో మంచి ప్లేసులలో చూసి డబుల్ విశాలమైనటువంటి డబుల్ బెడ్రూమ్లను కట్టి గని కార్మికులకు అందజేద్దామా, దీనిపైన మనం కమిటీ వేసి ఫైనల్ చేద్దామని సిఎండ్ఎండి గారి నుంచి వచ్చినటువంటిది. మరి ఎందుకు 6 నెలలైంది ఇంతవరకు అమలు జరుగుతలేదు? కమిటీ వేశారు, ఆ కమిటీ రిపోర్ట్ రాలే. ఇంకెంతకాలం హనుమంతు తోకలాగా ఈ డిమాండ్లని పెట్టి పెండింగ్లో పెడతా ఉంటే ఇవాళ గని కార్మికులకు మేము ఏం చెప్పుడు, తప్పకుండా బాయ్కాట్ చేస్తామని చెప్పి చెప్పాం.
అయితే కమిటీ రిపోర్టు కమిటీ వేశారు, కమిటీ రిపోర్ట్ ఇంకా తీసుకోలేదు. ఎంతకాలం ఈ రిపోర్టు, ఎప్పుడు మా గని కార్మికులకు సొంత ఇంటి పథకం అమలవుద్ది అని గట్టిగా చెప్పాం, బయటికి వెళ్ళాం. ఇకపోతే సింగరేణిలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఉద్యోగులకు 12 నెలలు మనం పనిచేస్తే మనకు 8 నెలల జీతమే వస్తూ ఉన్నది. 4 నెలల జీతం ఇన్కమ్ ట్యాక్స్ కట్ అవుతా ఉన్నది. ఏమయ్యా, సింగరేణి కంపెనీ కోల్ ఇండియాలో ఉన్నటువంటిది సింగరేణిలో లేనటువంటిది, కొద్దో గొప్ప గని కార్మికులకు IT విషయంలో కొంత మినహాయింపు ఉండాలని చెప్పేసి అక్కడ కోల్ ఇండియాలో ఇవాళ అలవలసుల పైన పడేటువంటి ట్యాక్స్ను అక్కడ ఉన్నటువంటి కంపెనీలు కడతా ఉన్నాయి. మరి సింగరేణి కంపెనీగా మీరు తప్పకుండా కట్టాలని చెప్పేసి మనం రెండో డిమాండ్గా కూడా పెట్టాం. ఆ పెట్టినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి డైరెక్టర్లు కావచ్చు, యాజమాన్యం వాళ్ళు ఏమంటారంటే ఎందుకు ఇచ్చుడు అన్నారు. మనం ఏమన్నామంటే ఎందుకు ఇవ్వకూడదు అన్నాం. అరే ఎందుకు ఇచ్చుడు ఎందుకు ఇవ్వకూడదు అనేది కాదు కదా, కోల్ ఇండియాలో ఇస్తున్నారు కదా, మరి వాళ్ళు బొగ్గు గని కార్మికులే కదా, మాకెందుకు ఇవ్వవు అంటే వాళ్ళు మాట్లాడింది ఏమంటే కోల్ ఇండియాల కంటే సింగరేణి ఉద్యోగులకు ఆర్థిక పరమైన సౌకర్యాలు ఇవాళ చాలా ఎక్కువగా ఉన్నాయి కనుక మేము ఇవ్వము అన్నారు. ఏమున్నాయి అని మనం అడిగినాం. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇవాళ లాభాల వాటా లక్షల రూపాయలు తీసుకుంటా ఉన్నారు. కోల్ ఇండియాలో లేదు, కోల్ ఇండియాలో లేనటువంటిది సింగరేణిలో ఉన్నటువంటిది 13 రకాల అలవన్సులు అదనంగా బొగ్గు గని కార్మికులు తీసుకుంటా ఉన్నారు. అలాగే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తున్నాము. అంటే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఇస్తే కార్మికుడు పోతే కార్మికుడే వస్తున్నాడు కదా అంటే కోల్ ఇండియాలోనేమో కార్మికుడు పోతే ప్రైవేట్ అయిన వస్తుండు, మన దగ్గరనే డైరెక్ట్గా ఉద్యోగం వస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడు. ఇవన్నీ మాకు కళ్ళబొల్లి కథలు, ఇవన్నీ మాకు అక్కరకు రావు పోయి. ఇవాళ సింగరేణిలో కూడా అధికారులకు అలవన్సుల పైన పడేటువంటి ట్యాక్స్ను పేమెంట్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా మాకు కావాలని చెప్పేసి అడిగాం. ఏమయ్యా యాజమాన్యమా, మీరు ఇచ్చారా లాభాల వాటా? ఈ ప్రభుత్వం ఇచ్చిందా లాభాల వాటా? ఎవరు తెచ్చారు? అమరుడు కేఎల్ మహేంద్ర, మనకు యూనియన్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేఎల్ మహేంద్ర చంద్రబాబు నాయుడు ఒప్పించి తెచ్చిందే కదా. 99 2000 సంవత్సరంలో లాభాలు తీసుకొని వచ్చి 10% లాభాల వాటా స్టార్ట్ అయ్యి ఇప్పుడు 33% వచ్చింది, 35% అడుగుతా ఉన్నాం కదా. దీనికి దానికి సంబంధం లేదు, తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి గట్టిగా మనం అన్నటువంటి నేపథ్యంలో దానికి ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ రిపోర్ట్ ఇంతవరకు రాలేదు. సింగరేణిలో చాలా సమస్యగా ఉంది. ఏదైతే చాలా మంది మారు పేర్ల పైన పనిచేసేటోళ్ళ ఉద్యోగాలకు సంబంధించి చాలా నొప్పిగా ఉంది, ఇబ్బందిగా ఉంది. వాళ్ళ పిల్లలు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఎవరు ఈ మారు పేర్లు? ఎక్కడికి వెళ్ళొచ్చింది మారు పేర్లు? తాడిత పీడిత పేద వర్గాలు 30, 40, 50 సంవత్సరాల క్రితం సింగరేణిలోకి వచ్చేనాడు ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలంతా బీటెక్లు, ఎంటెక్లు, పిహెచ్డీలు చదివినటువంటి పిల్లలు. ఒక 2 తరాలకు మీరు వెళ్తే మన తాతకు సంబంధించి బొగ్గుబాయిలకు వచ్చినాడు, పొట్ట చేత పట్టుకొని ఇవాళ బొగ్గుబాయిలకు వచ్చినటువంటి నేపథ్యంలో ఆనాడు ఏమయ్యా రాజయ్య, ఈ రంగయ్య అనేటువంటి కార్డు ఉంది, బావి పని చేస్తావా అంటే ఒక పూట తిండికే ఇబ్బంది పడుతున్నటువంటి రోజులలో పేరేదైతే సార్, నేను బావి పని చేస్తానని చెప్పేసి ఆయన ఆనాడు ఎక్కాడు. ఎవరు ఎక్కారు? వీళ్ళంతా ఎవరు? పీడితులు, తాడితులు, తిండి లేని వాళ్ళు, ఇబ్బందులు పడేటువంటి వాళ్ళమే కదా. ఈ రెండో తరంలో, మూడో తరంలో ఈరోజు మంచిగా మనం నాగరికత ప్రపంచంలో బతుకుతూ ఉన్నాం. అలాంటి పిల్లలు, అలాంటి తండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మారు పేర్ల పైన 40 సంవత్సరాలు పనిచేసి ఇన్వాలిడేషన్ అయి ఈరోజు పిల్లకో లేకపోతే పిల్లగానికో ఉద్యోగం పెట్టుకుంటే ఆ ఉద్యోగంలో ఆ వాళ్ళు ఎవరైతే పర్సనల్ ఆఫీసర్లు కావచ్చు, వీళ్ళంతా ఎంక్వైరీ చేసి నీ పేరు నువ్వే దొంగ బావి పని, నీ కొడుకు ఎక్కడిది అని చెప్పేసి పెండింగ్లు పెడుతున్నటువంటి కేసులు ఉన్నాయి. ఇవాళ హైకోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమది? 30 సంవత్సరాలు కనుక 30-40 సంవత్సరాలు ఏదేని ఉద్యోగి అదే పేరు పైన పనిచేస్తే రైట్ మాత్రం లేదు, కానీ హ్యుమానిటీ గ్రౌండ్లో వాళ్ళది కన్సిడర్ చేయండి అని చెప్పేసి చెప్పారు. తప్పకుండా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మారు పేర్ల వాళ్ళు, వాళ్ళను సమస్య పరిష్కరించండి. ఏదైతే మారు పేర్ల పైన ఉండి పిల్లల ఉద్యోగాలు పెండింగ్లు ఉన్నాయో తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి మనం చెప్పినటువంటి నేపథ్యంలో దానికి అడ్వకేట్ జనరల్ న్యాయ సలహా కొరకు పంపారు. 6 నెలలైంది మీటింగ్ జరిగి, అడ్వకేట్ జనరల్ ఏడబోయిండు, సమస్య ఎక్కడ పోయింది? ఇవాళ మన ఇవాళ అవసరం ఉన్నప్పుడు మన అధికారులు దాదాపుగా రోజో 2 రోజులో, వారానికో 10 రోజులకో ఇవాళ ముఖ్యమంత్రి గారిని కలుస్తూ ఉన్నారు. మన ఇంధన శాఖ మంత్రి భట్టి గారిని కూడా కలుస్తూ ఉన్నారు. కలిసినప్పుడు ఈ మారు పేర్ల సమస్య ఏదైతే ఉన్నదో, మారు పేర్ల సమస్య ఏదైతే ఉన్నదో అడ్వకేట్ జనరల్ ఎవరి కంట్రోల్లో ఉంటాడో? ప్రభుత్వం కంట్రోల్లో ఉంటాడు. ఆ ప్రభుత్వానికి